మండుతున్న చెట్టు మీద ఏ పక్షి వాలదు. అలాగే అనుమానంతో జీవితం గడిపే వ్యక్తికి సుఖ సంతోషాలు ఎన్నడూ ఉండవు. ఇంట్లో TV set, sofa set, dinner set, makeup set ఉన్నా నీ మైండ్ సెట్ సరిగా లేకపోతే నువ్వు ఎక్కడా సెట్ అవ్వలేవు. ఫ్రెండ్స్, ఈరోజు మీకు అనుమానం వల్ల ఎలాంటి నష్టం జరుగుతుంది, అనుమానం ఎంత పెద్ద రోగమో ఒక అద్భుతమైన కథ ద్వారా మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చివరి వరకు చూడండి. ఒక ఊర్లో రాజు అనే వ్యక్తి ఉండేవాడు. అతనికి అన్ని అనుమానాలే, ప్రతిదీ అనుమానమే. అతను ఒకరోజు ఒక చిన్న పని మీద పక్కూరికి ప్రయాణం చేస్తూ వెళ్తూ ఉంటాడు. వెళ్తుండగా చాలా దూరం నడవడం వలన అతనికి దాహం వేస్తుంది. కానీ తెచ్చుకున్న నీళ్ళేమో అయిపోతాయి. అతని చూపు ఒక కుళాయి మీద పడింది. అక్కడ ఒక ఆమె బట్టలు ఉతుకుతూ ఉంది. దాన్ని చూసి, ఛీ, ఆమె బట్టలు ఉతుకుతుంది, ఆమె చేతుల యొక్క సబ్బు నీళ్లు ఆ కుళాయికి తగిలాయి, ఈ నీళ్ళు నేను తాగనని చెప్పి అనుమానంతో వదిలేసి వెళ్తూ ఉంటాడు. అలా వెళ్తూ ఉండగా దాహం విపరీతంగా పెరిగిపోతుంది. అప్పుడు అతని చూపు ఒక బోరింగ్ మీద పడుతుంది. సరే, ఆ బోరింగ్ దగ్గరికి వెళ్ళి నీళ్ళు తాగదాం అనుకుంటే ఆ బోరింగ్ దగ్గర ఒక ఆవు ఆ బోరింగ్ యొక్క మూతి నాగుతూ ఉంటుంది. ఆవు నాకిన ఈ బోరింగ్ నీళ్ళు నేను తాగనని చెప్పి అనుమానంతో వెళ్ళిపోతాడు. ఇలా నడుస్తూ వెళ్తూ ఉండగా అతనికి విపరీతమైన దాహం పెరిగిపోతూ ఉంటుంది. అప్పుడు ఒక బావి దగ్గర వెళ్తాడు. బావి దగ్గర వెళ్ళి ఆగి తొంగి చూస్తాడు. తొంగి చూస్తే అందులో తాబేలు కనబడతాయి. తాబేలు నీళ్ళు తాగడం చూసి, ఛీ, ఈ తాబేలు తాగిన నీళ్ళు నేను తాగాలని చెప్పి అసహించుకొని అవి కూడా తాగకుండా ముందుకు వెళ్ళిపోతాడు. ఈ పిచ్చి అనుమానం కారణంగా విపరీతంగా అతనికి దాహం పెరిగిపోతూ ఉంటుంది. చివరిగా ఒక చెరువు దగ్గర ఆగి నీళ్లు తాగుదామని చెరువు దగ్గరికి వెళ్తే అక్కడ కప్పలు ఉంటాయి. ఇచ్చి, ఈ కప్పలు తాగిన నీళ్ళు కూడా నేను తాగాలా, ఈ కప్పలు తాగిన నీళ్ళు నేను తాగను, కంపు కంపు అని ఆ నీళ్లు కూడా తాగకుండా ముందుకు వెళ్ళిపోతాడు. అంటే అతనికి విపరీతంగా దాహం ఉన్న అనుమానం కారణంగా ఆ కుళాయి దగ్గర నీళ్ళు తాగలేదు, ఆ బోరు దగ్గర నీళ్ళు తాగలేదు, బావి దగ్గర నీళ్ళు తాగలేదు, ఆ చెరువు దగ్గర నీళ్ళు తాగలేదు. సరే, ఎక్కడో దగ్గర మంచి నీళ్ళు దొరకకుండా పోతాయా అని అలా నడుస్తూ వెళ్తూ ఉంటాడు. సరే, దారిలో మంచి వర్షం పడుతుంది. అరే, ఈ వర్షం నీళ్ళు చాలా స్వచ్ఛమైన నీళ్ళు, ఇవి తాగదామని చెప్పి నోరు ఇలా పైకి తెచ్చి నోరు తెరుస్తాడు. నోరు తెరవంగానే నీళ్లు కాదు కదా, కాకి రెట్ట పడుతుంది. కాకి రెట్ట డైరెక్ట్ అతను నోట్లో పడడం చూసి అసహించుకొని, ఛీ, కాకి రెట్ట నా నోట్లో పడిందా అని కడుక్కుందామని పక్కన నీళ్లు ఎదుగుతూ ఉంటే బురద నీళ్లు వెళ్తూ ఉంటాయి. చివరికి గతిలేక ఆ బురద నీళ్ళతో తన నోరు కడుక్కుంటాడు. చూసాంగా సోదరులారా, చివరికి అనుమానంతో ఉన్న మంచి నీళ్ళన్నీ వదిలేసి లాస్ట్కి బురద నీళ్లు తాగాల్సి వచ్చింది. ఇది అనుమానం యొక్క గతి. అందుకే సోదరులారా, అనుమానంతో జీవించే వ్యక్తి ఎన్నటికీ సంతోషంతో జీవితం గడపలేడు. ఈరోజు మనం పరిశీలిస్తే సమాజంలో ఎన్నో సంబంధాలు, బంధాలు తెగిపోవడానికి కారణం అనుమానం. ప్రతి ఒక్కరికి భార్య మీద, చుట్టుపక్కల వాళ్ళ మీద, ఫ్రెండ్స్ మీద అనుమానంతోనే కొంతమంది జీవితం గడుపుతూ ఉంటారు. ఈ రోజుల్లో బంధాలు చెడిపోవడానికి కారణం వినేది సగం, అర్థం చేసుకునేది పావు వంతు, రియాక్షన్ మాత్రం 200%. ఇంకా బంధాలు ఎక్కడ నిలబడతాయి? అన్నిటికన్నా అతిపెద్ద రోగం ఏదైనా ఉందంటే అది అనుమానం. కాబట్టి సోదరులారా, దయచేసి అనుమానానికి దూరంగా ఉండి మంచిగా జీవితం గడపండి. కాబట్టి సోదరులారా, ఇలాంటి మంచి వీడియోలు మీ బంధుమిత్రులకు, మీ స్నేహితులకు షేర్ చేయండి. Thank you very much.